Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, నేను ఇప్పుడైతే వచ్చేసి ఈ వీడియోలో కౌశలం యోజనలో అడుగుతున్న ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్స్ని విత్ ఆన్సర్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్ చేసి మీకు చెప్పబోతున్నాను. సో మీరేం చేస్తారంటే క్వశ్చన్స్ చూడండి, సిమిలర్ క్వశ్చన్స్ ఉంటే సిమిలర్గా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఇవే క్వశ్చన్స్ వస్తాయనైతే కాదు, ఇవి ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్స్, కౌశల్య యోజనలో అడుగుతున్న క్వశ్చన్స్ నేను ఎక్కువ అబ్జర్వ్ చేసినవి. నీకు విత్ ఎక్స్ప్లెనేషన్స్ చేస్తే చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ఫుల్ అవుతుంది, తొందరగా వాళ్ళు కూడా ఎగ్జామ్ సాల్వ్ చేసి మంచిగా జాబ్స్ తెచ్చుకుంటారు అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశము. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏదన్నా కౌశలం యోజనలో ఉన్న క్వశ్చన్స్ ఆన్సర్స్ రాకపోయినా, లేకపోతే ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి కానీ నాకు కింద క్వశ్చన్స్ కనుక చేసినట్లయితే నేను అన్ని క్వశ్చన్స్ను పిక్ చేసుకుని అండ్ ఎక్స్ప్లెనేషన్స్తో సహా మీకు ఆన్సర్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది అర్థమెటిక్ అయినా పర్వాలేదు, రీజనింగ్ అయినా పర్వాలేదు, కంప్యూటర్ యాప్టిట్యూడ్ అయినా పర్వాలేదు, సైకోమెట్రిక్ అనాలిసిస్ ఏ క్వశ్చన్స్ అయినా నాకు తెలియజేసినట్లయితే నేను విత్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో మీకు ఆన్సర్స్ అయితే ఇస్తాను. ఇప్పుడు కౌశలం యోజనలో నేను చెప్పబోయే క్వశ్చన్స్కి ఒకసారి ఆన్సర్ చూడండి. అండ్ ఫ్రెండ్స్, ఈ యొక్క మీకు నచ్చితే, ఈ వీడియో ప్రాసెస్ కనుక నచ్చితే నాకు కింద కామెంట్ బాక్స్లో చేయండి. నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే వచ్చేసి ఇంకా మోటివేషన్గా ఉంటుంది. చాలామందికి ఇలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి కాబట్టి నేను ఇంకా చేసి వాళ్ళకి ఇంకా ఆన్సర్స్ చెప్తానని చెప్పేసి ఎక్కువ వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి మీ యొక్క వాల్యూ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్ అయితే వచ్చేసి A P Kaushalam skill test question and answers. Thirty percentage of two hundred. So ఎప్పుడైనా ఇలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు థర్టీకి పర్సంటేజ్, పర్సంటేజ్ అంటే హండ్రెడ్కి ఈక్వల్గా అన్నట్టు. Thirty percentage of hundred of two hundred is అంటే thirty divided by hundred. Percentage దేనికి ఉంది? థర్టీకి ఉంది కాబట్టి మార్క్ థర్టీ కింద హండ్రెడ్ వేయాలి. అండ్ పర్సంటేజ్ సింబల్ హండ్రెడ్కి కూడా కాబట్టి ఇంటూ టూ హండ్రెడ్కి ఎంత కనుక్కోమన్నారు? టూ హండ్రెడ్లో థర్టీ పర్సంటేజ్ ఎంత అంటే thirty divided by hundred into two hundred వేసి, ఇప్పుడు హండ్రెడ్ టూ హండ్రెడ్లో టూ టైమ్స్ పోతుంది కదా, అంటే థర్టీ టూ జర్ సిక్స్టీ, అంటే సిక్స్టీ అనేది టూ హండ్రెడ్లో సిక్స్టీ అనేది థర్టీ పర్సెంటేజ్కి ఈక్వల్. ఇలా ఈ క్వశ్చన్కి ఆన్సర్ సాల్వ్ చేయాలి. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ పర్సంటేజ్ అడిగితే మీరు ఇలా సాల్వ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అయితే వచ్చేసి two by five of hundred thousand, two by five of thousand అంటే థౌజండ్లో రెండు బై ఐదో వంతు ఏంటి అని అడుగుతున్నారు. దీన్ని నేను థర్డ్ క్వశ్చన్కి ఎనిమిది వందల యాభైకి టెన్ పర్సెంటేజ్ తగ్గితే